నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడుకు సంబంధించి రెండు సంవత్సరాలకు గాను మనం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఏ ఫోర్ షాప్స్కి సంబంధించి, అంటే వైన్ షాప్స్కి సంబంధించి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. మన ఆర్మూర్ ఆ, పరిధిలో ఉన్న ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ కింద ఏడు మండలాలు వస్తాయి. దాంట్లో ఇరవై ఐదు దుకాణాలకు గాను నోటిఫై చేసినాం. దాంట్లో కుల ప్రాతిపదికన మూడు దుకాణాలు గౌడ్స్కి, మూడు దుకాణాలు ఎస్సీస్కి, ఒక దుకాణం ఎస్టీకి కేటాయించడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ కుల ధృవీకరణ, ఒరిజినల్ కుల ధృవీకరణ పత్రం, ఒక ఆధార్ కార్డు, మూడు ఫోటోలు along with National Bank National Bank ద్వారా జారీ చేసిన మూడు లక్షల రూపాయల డీడీని జత చేసి ఆ, నిజామాబాద్ కార్యాలయంలో అందజేయడం జరుగుతుంది. అప్లికేషన్స్ నిన్నటి నుంచి, నిన్న మధ్యాహ్నం అంటే ఇరవై ఆరో తారీఖు ఈ నెల నుంచి వచ్చే నెల పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు మేము స్వీకరించడం జరుగుతుంది. వచ్చిన ఐదు గంటల లోపు వచ్చిన ప్రతి ఒక్క అభ్యర్థిని ఏ ఏ- ఎంత సమయమైనా కానీ మేము అప్లికేషన్స్ స్వీకరించబడతాయి. ఇక డ్రా వచ్చేసి కలెక్టర్ గారి ఆధ్వర్యం, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇరవై మూడో తారీఖున భారతీ గార్డెన్స్, మన నిజామాబాద్ టు హైదరాబాద్ రోడ్లో ఉన్న భారతి గా- భారతీ గార్డెన్స్ లో జరుగుతుంది. ఆ రోజు పదకొండు గంటలకు ఆ అప్లికెంట్ అప్లికెంట్ కానీ అప్లికెంట్ తరపున ఎవరైతే అథరైజ్డ్ సిగ్నేచర్తో పాస్ తీసుకుంటారో వాళ్ళు వచ్చి ఆ, ఆ డ్రాలో పాల్గొనవచ్చు. నెక్స్ట్ అయితే ఒకే అంత అన్నిటికన్నా ఇంపార్టెంట్, ఒకే అభ్యర్థికి మల్టిపుల్ దుకాణాలు ఇస్తాం. ఎక్కడైనా, ఏ మండలంలో ఏ స్టేషన్ పరిధిలో అయినా, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లికెంట్స్ వచ్చేసి Prohibition District Prohibition and Excise Superintendent గారి వారి ఆఫీసు నిజామాబాద్లో స్వీకరించడం జరుగుతుంది.